గత విధ్వంస పాలనకు సాక్ష్యంగా ప్రజావేదిక శిథిలాలను అలాగే ఉంచుతామన్నారు సీఎం చంద్రబాబు దాన్ని మళ్ళీ నిర్మించేదే లేదని స్పష్టం చేశారు పోలవరంతో క్షేత్రస్థాయి పర్యటనలు ప్రారంభిస్తానన్న ముఖ్యమంత్రి అసెంబ్లీ సమావేశాలపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పారు అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు సీఎం హోదాలో తొలిసారి మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్లారు టీడీపీ అధినేతకు పార్టీ నేతలు కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు అక్కడ క్యాడర్ తో చంద్రబాబు ఫోటోలు దిగారు సెల్ఫీలు ఇచ్చారు ఈ క్రమంలో ఒక్కో కార్యకర్త ఒక్కోలా అభిమానం చాటుకున్నారు వాళ్ల ఉత్సాహాన్ని చంద్రబాబు కూడా కాదనలేకపోయారు పార్టీ అధ్యక్షుడి రాకతో పార్టీ కార్యాలయంలో పండుగ వాతావరణం నెలకొంది పార్టీ కార్యాలయంలో మీడియాతో చిట్చాట్ నిర్వహించిన చంద్రబాబు జగన్ కూల్చిన ప్రజావేదికను మళ్లీ నిర్మించేది లేదని స్పష్టం చేశారు వైసీపీ విధ్వంస పాలనకు సాక్ష్యంగా ప్రజావేదిక శిథిలాలను అలాగే ఉంచుతామన్నారు పోలవరంతోనే తన క్షేత్ర స్థాయి పర్యటనలు ప్రారంభిస్తానన్నారు అసెంబ్లీ సమావేశాలపై త్వరలో నిర్ణయం తీసుకుంటామన్నారు తనకు ప్రజలకు మధ్య ఎలాంటి అడ్డగోడలో ఉండకూడదన్న ముఖ్యమంత్రి సచివాలయంలోనే వినతుల స్వీకరణకు ఆలోచిస్తున్నామని చెప్పారు ప్రజల నుండి విజ్ఞప్తుల స్వీకరణకు వీలైనంత సమయం కేటాయిస్తానన్నారు చంద్రబాబు ఇక ఇప్పటికే మంత్రులకు శాఖలు కేటాయించిన చంద్రబాబు పాలనపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు ఈ మేరకు అధికారుల బదిలీలపై ప్రస్తుతం కసరత్తు చేస్తున్నారు అన్ని విభాగాల్లో మార్పులు చేర్పులపై దృష్టి సారించారు సమర్థులైన అధికారులకు కీలక పోస్టింగ్లు ఇవ్వడంతో పాటు వైసీపీ పెద్దలతో అంటకాగిన వారిని దూరం పెట్టాలని సీఎం డిసైడ్ అయ్యారు అధికారుల పనితీరుపై నివేదికల ఆధారంగా బదిలీలు చేపట్టే అవకాశం కనిపిస్తోంది అలాగే నిబంధనలు పాటించని అధికారులను పక్కన పెట్టే ఛాన్స్ ఉంది ఓవైపు ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహిస్తూనే మరోవైపు పార్టీకి కూడా సమయం ఇచ్చేలా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు చంద్రబాబు ఇందులో భాగంగా ప్రతి శనివారం పార్టీ కార్యాలయానికి వెళ్లాలని భావిస్తున్నారు అలాగే ఎమ్మెల్యేలు మంత్రులు కూడా పార్టీకి కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని ఇప్పటికే స్పష్టం చేశారు చంద్రబాబు